పైకి లేచి నిలబడండి మీరిద్దరు. పాదయోః పాద్యమస్తే వర్గ్యం ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. చల్లండి పూతోటి నీళ్ళు చల్లండి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్నాపయామి. చెంబు కింద పెట్టండి. గంధం తీసుకోండి. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోమప్రయేశ్వర్యం శ్రీగంధాం ధారయామి. నీళ్ళు పోసుకోండి. ఓం ఆయనే దేవరాయనే దూర్వా ఆరోహంతు పుష్పైః రజాశ్చ పుండరీ పూతోటి పువ్వు తీసుకోండమ్మా. పువ్వు తీసుకొని గంధం తిరుకరియండి. ఓం గంధద్వారాం దురాదృశాం నిత్యపుష్టాం కరీషిణీ పడాలి గంధం. ఈశ్వరేవం సర్వభూతానాం తామిహోమహ్వయేశ్వర్యం. కింద కలశం మీద తిరుకరియండి. ఈశ్వరేవం సర్వభూతానాం తామిహోమహ్వయేశ్వర్యం శ్రీగంధాం ధారయామి. ఓం ఆయనే దేవరాయనే దూర్వా ఆరోహంతు. కింద పెట్టేయండి తప్పు. పసుపు కుంకుమ అక్షంతలు వేయండి అమ్మా దేవుని మీద. ఓం ఆయనే దేవరాయనే దూర్వా ఆరోహంతు పుష్పైః రజాశ్చ పుండరీకాని సముద్రస్య గృహ ఇమే అలంకరణార్థం అక్షతాన్ సమర్పయామి. అక్షతైః పూజయామి. పుష్పైశ్చ పూజయామి. పూలదండ తీసుకోండి. ఓం యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమా వా అపాం పుష్పం. నమస్కారం చేసుకోండి. రెండు చేతులు తాకించి నమస్కారం చేసుకోండి. రైట్. పూలు తీసుకోండి అమ్మా. పూల కవరు తీసుకొని దేవుని మీద వేస్తూ ఉండండి అమ్మా. ఓం గణేశాయ నమః అప్పుడు వేస్తూ ఉండండి.
ఓం గణేశాయ నమః అనుకుంటూ వేస్తూ ఉండమ్మా. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం గజకర్ణకాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం ధూమకేతవే నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం భాలచంద్రాయ నమః. ఓం గజాననాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం స్కందపూర్వజాయ నమః. వేస్తున్నానమ్మా. ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం కుమారగురవే నమః. ఓం పార్వతీ ప్రియందరాయ నమః. ఓం మూషికవాహనాయ నమః. ఓం ఉమాపుత్రాయ నమః. ఓం గణపత్య విశ్వంభరాయ నమః. ఓం సిద్ధివినాయకాయ నమః. ఓం బుద్ధివినాయకాయ నమః. ఓం లక్ష్మీ గణపతయే నమః. ఓం విద్యా గణపతయే నమః. ఓం తరుణ గణపతయే నమః. ఓం హేరంబ గణపతయే నమః. ఓం రుణం సిద్ధి గణపతయే నమః. ఓం రుణం సిద్ధి గణపతయే నమః. ఓం సంకటహర గణపతయే నమః. ఓం శ్రీ సిద్ధి బుద్ధి సమేత మహాగణాధిపతయే నమో నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప అక్షర పూజాం సమర్పయామి. ఎవరికి పెట్టండమ్మా, కొబ్బరికాయలు తీసుకోండి. గణపతికి దండం పెట్టుకోండి, మంచి నమస్కారం చేసుకోండి. ఓం అథ నారికేల ఫలం దృష్ట్వా ఓం యా ప్రణీర్యా బలాపుష్పాయాశ్చ పుష్పైః బృహస్పతి ప్రసూనాస్తాన ముంచన్త్వా ముఖాః ఫలం మనోరథమలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మే స్యాదశాంతి ప్రయచ్చ మే. ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు. ఓం ఫలం మనోరథబలం పుత్రపౌత్ర ప్రవర్ధనం యస్మాత్ తస్మాత్ శివం మే స్యాత్ అతశాంతి ప్రయచ్చ మే. ఫలదాన కల్పోక్త సంపూర్ణ సకల ఫలావాప్తిరస్తు.